ప్రతి నీళ్ళ సౌకర్యం గురించి బాగా ఆలోచన చేస్తున్నాం. మెయిన్ మెయిన్ కృషి నీళ్ళ సౌకర్యం. ప్రతి వాడగలికి నీళ్ళ సౌకర్యం.
నాలి నాలీలు
ఒకటి ఫిల్టర్ బెడ్ కట్టి కట్టిస్తానని హామీ ఇచ్చిన ఫిల్టర్ బెడ్ కూడా కట్టిస్తున్నాను.
ఇందిరమ్మ ఇల్లు ఎన్ని వచ్చినాయి?
ఇందిరమ్మ ఇల్లు మా గ్రామ పంచాయతీకి మొన్న ఇరవై ఐదు ఇళ్ళు వచ్చినాయి. ఇరవై ఐదు ఇళ్ళు ఇచ్చినాం. ఇప్పుడు మార్చిలో మళ్ళీ ఇరవై ఐదు ఇళ్ళు వస్తాయి. ఇరవై ఐదు ఇళ్ళు మళ్ళీ ఎస్సీలకు, బీసీలకు అందరికీ సమానంగా అందరికి కల్పిస్తామని చెప్తాం.
రేషన్ కార్డులు ఎన్ని వచ్చినాయి?
రేషన్ కార్డులు దగ్గర దగ్గర నూట నలభై రేషన్ కార్డ్స్ మొత్తం కొత్తగా. అంతకుముందు తొమ్మిది సంవత్సరాల క్రితం రేషన్ కార్డు రాలేదు. ఈ గ్రా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొత్తం నూట
అవకాశం లేదు నాకు నిలబడటానికి. ఎస్సీ కాలనీ ఎస్సీ వచ్చింది కాబట్టి ఇక్కడ ఐదో వల్ల అవకాశం వచ్చింది. ఇక్కడ వార్డు నెంబర్గా నిలబడ్డా. మేము ఇంతకుముందు మా సర్పంచ్ గెలిచినప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే ఏ ఆదరణ లేకుండా ఆయనకు లేకున్నా కానీ ఆయన సదాంచి పనులు చేసిండు. ఇప్పుడు రెండు సంవత్సరాలు
మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మాది ఫస్ట్ నుండి. అప్పుడు నేను దుర్గం చిన్నయ్య దగ్గరికి వెళ్ళాను. సార్ నేను ఇట్లా ఇండిపెండెంట్గా గెలిచిన అంటే నువ్వు నరసింహరావు దూరం వదిలిపెట్టిరా, నీకు ఏదంటే అది చేస్తానని చెప్పిండు. పార్టీ మాకు దగ్గర ఉంటాడు, అందుబాటులో ఉంటాడు. ఆయన ఒక శిష్యుణ్ణి, ఆయన పెట్టుకున్న క్యాండిడేట్ను నేను ఆయన వదిలిపెట్టరానని చెప్తే పోయినప్పుడల్లా అటువంటి దాదాపు తొమ్మిది శాతం నా వంతు కృషి అభివృద్ధి చేసిన అభివృద్ధి చేయడానికి. అప్పుడు వచ్చిన కానుండి ఎమ్మెల్యే సాబ్ మాకు దగ్గర దగ్గర డిఎంఎఫ్ ఫండ్ కానీ ఎస్డిఎఫ్ కానీ మళ్ళీ ఎన్ఆర్జీఎస్ నుండి మొన్న ఇరవై లక్షలు వచ్చింది. అరవై అరవై లక్షలు పనిచేసిన దగ్గర దగ్గర నాకు పాత పెండింగ్ బిల్లులే ఇన్ మన ఊరు మన బడి కట్టిన సార్.
అభివృద్ధి చేసినాం. రోడ్లు,
సో ఇక్కడ కట్టిన స్కూలు స్కూల్ మస్తు చేసిన అన్నట్టు. దాంట్లో కుర్చీలు కానీ ఫ్యాన్స్ అన్ని పెట్టినా దాని బిల్లు దగ్గర దగ్గర పద్నాలుగు లక్షలు రావాలి నాకు. ఆ రోడ్లు అయ్యి ఒక పద్నాలుగు లక్షలు రావాలి. మొత్తం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది లక్షల దాకా రావాలి. అవి కూడా ఇంతవరకు రాలేదు. టీఆర్ఎస్ చేసి టీఆర్ఎస్లో చేసిన పనులు.
ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడే నేను ఇలా కష్టపడ్డా ఊరి కోసం. ఇప్పుడు నా గవర్నమెంట్ ఉంది.
ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం నా ప్రభుత్వం ఉన్నది, మన ప్రభుత్వం ఉన్నది, ప్రజల కోసం సేవ చేసే ప్రభుత్వం వాస్తవానికి. కాంగ్రెస్ అంటేనే ప్రజల కోసం సేవ చేసే ప్రభుత్వం. ఇందిరమ్మ ఇల్లు ఏంది, రేషన్ కార్డు ఏంది, ఏవైనా కానీ అంతకుముందు ఉచిత కరెంట్ అవన్నీ, ఉచిత బస్సు.
ఉచిత కరెంటు, ఉచిత బస్సు.
ఆరు గ్యారెంటీలు.
ఇప్పుడు గ్యారంటీ హామీలు అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి. వాస్తవం చెప్పాలంటే అందరికీ అర్థమవుతుంది. ఇప్పుడు రేషన్ కార్డులు తొమ్మిది సంవత్సరాలు కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఎవ్వరికి రేషన్ కార్డు రాలే. ఇప్పుడు వెంటనే స్పాట్లు వస్తాయి. ఇప్పుడు ఇవాళ అప్లికేషన్ పెట్టిందంటే వచ్చే నెలలో కంపల్సరీ వస్తుంది.
రెండు సంవత్సరాల
ఒక రెండు మూడు నెలల అందరికి వస్తుంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు అందరికీ డబుల్ బెడ్రూమ్లు ఇస్తా ఇస్తానని చెప్పిండు కేసీఆర్. ఎవరికైనా ఇచ్చిండా? ఎవరు ఎవరికి కూడా ఇవ్వలే. ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లు ఏంది, ఇందిరమ్మ ఇల్లు అనేది ప్రతి గ్రామ గ్రామానికి అందుతున్నాయి. ఇరవై ఐదు ఏంది, ఇప్పుడు సంవత్సరానికి ఇరవై ఇరవై ఐదు వచ్చినా కానీ ఒక వంద ఇల్లు అయిపోతే వంద కుటుంబాలు లబ్ధి పొందినట్టే కదా.
కంపల్సరీ. అదే ఇప్పుడు మనకు ఉంది.
ప్రజాదరణ మాత్రం కాంగ్రెస్ మాత్రం నెంబర్ వన్ ఉన్నది.
ఆ, కాంగ్రెస్ మా ప్రభుత్వం ఉంది ఇప్పుడు కంపల్సరీ.
సన్న బియ్యం కానీ.
కాంగ్రెస్ పార్టీ అధికారం లేనప్పుడే నేను ఇంత పనిచేసిన.
అది
ఇప్పుడు అధికారం ఉన్నది మా పార్టీ, మన పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి దగ్గర దగ్గర కోటి నుండి రెండు కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి మా గ్రామాన్ని ఒక అద్భుతమైన గ్రామంగా తీర్చిదిద్దుతానని మీకు హామీ మనకు హామీస్తున్నాను ప్రజలందరికీ.
కంపల్సరీ నిధులు గ్రామానికి.
బాలు గుర్తుకే, బాలు గుర్తుకే, బాలు గుర్తుకే.
డిస్టిక్ మంచిర్యాల్ మండల్ కన్నపల్లి గ్రామం జజ్జరవెల్లి నుండి నేను కాంగ్రెస్ పార్టీ నుండి సర్పంచ్ అభ్యర్థిగా పో పోటీ చేస్తున్నాను. గత ఫైవ్ ఇయర్స్ కూడా నేనే సర్పంచ్ని, మళ్ళీ కూడా ఇప్పుడు పోటీ చేస్తున్నాను. అప్పుడు జనరల్ సీట్లోనే, ఇప్పుడు కూడా జనరల్ సీటు. అయితే కాంగ్రెస్ పార్టీ తరఫు నుండి చేస్తున్నాం. అందరూ నాకు సహకరించి నన్ను బాల్ బాల్ గుర్తే వచ్చింది. మళ్ళీ లక్ ఏంటంటే నాకు ఇప్పుడు కూడా సింబల్ బాలే వచ్చింది. అప్పుడు లాస్ట్ నెంబర్ నాది సిక్స్ నెంబరు, ఆరుగురి పోటీలో నాది ఆరో నెంబర్. మళ్ళీ ఇప్పుడు నలుగురం పోటీ చేస్తున్నాం, మళ్ళీ నాలుగో నెంబరు. అదే లక్ అనుకుంటున్నా నేను. అందరు నాకు దానితోటే కలిసి వస్తుందని నేను ఆశిస్తున్నాను. ప్రజలందరూ కూడా నాకు సహకరించి ఓట్లు వేసి నాకు గెలిపించగలరని కోరుతున్నాను. జనరల్ సీట్లోనే గెలిచి చేసినాం, కానీ ఇప్పుడు కూడా ఇవ్వాలనుకుంటలేము, ఇవ్వకుండానే అన్ని చేయాలనుకుంటున్నాం ప్రజలకు. ఎమ్మెల్యే వినోద్ సార్, మళ్ళీ నరసింహారావు సార్ సహకారంతో మేము బరిలోకి దిగినాం. వాళ్ళ అండగా ఉండాలని కోరుకుంటున్నాం.